హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీ ముందుకు వచ్చేసా సరికొత్త ఆఫర్తో. ఆఫర్ ఏంటనుకుంటున్నారా? మరి సరికొత్త ఆఫర్తో అయితే మీ ముందుకు వచ్చా. అలాగే ప్రతి ఒక్కరోజు రావాలని నేనైతే అనుకుంటున్నా సరికొత్త ఆఫర్. మరి నిన్న ఆఫర్కి అయితే చాలామంది వచ్చారు, నాకు చాలా ఆనందంగా ఉంది. అందరినీ వీడియో అయితే తీసి పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. నిన్న ఆఫర్కి అయితే చాలామంది వచ్చారు. మరి ఈరోజు కూడా అలాగే వస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఈరోజు ఆఫర్, ఈరోజు సరికొత్త ఆఫర్ మీకోసం ఏంటనుకుంటున్నారా? సరికొత్త ఆఫర్ ఈ ఒక్కరోజు మన షాప్ దగ్గర Manikanta electronics sales and repairing ఈ ఒక్కరోజు offer. Robotech hair phones hair phones నలభై తొమ్మిది రూపాయలే, నలభై తొమ్మిది రూపాయలే హెయిర్ ఫోన్స్. చూస్తారా క్వాలిటీ, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, మళ్ళీ పాకెట్ కట్టుకోవడానికి కూడా ఉంది. మరి ఇలాగే మన ఛానల్కి ఎవరైతే ఫాలో అవ్వలేదో మన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ గురించి ప్రతి ఒక్కరోజు ప్రతి ఒక్క ఆఫర్ సరికొత్త ఆఫర్తో ప్రతి ఒక్కరోజు మీ ముందుకు వస్తా.